కొడుకో కూతురో పుట్టారన్న వార్త వినగానే తండ్రి మురిసిపోతాడు. పసిబిడ్డను హృదయానికి హత్తుకుని తల్లి సంతోష తరంగాల్లో తేలిపోతుంది. సామాన్యుడి పుట్టుకకు కుటుంబ సభ్యులే సంతోషంతో వేడుక చేసుకుంటారు. అదే భగవంతుడు మానవ రూపంలో భూమిపై అవతరిస్తే అది జగత్తుకే పెద్ద పండుగ. మహావిష్ణువు శ్రీకృష్ణావతారం స్వీకరించి అవనిపై అవతరించిన వేళ జగమంతా నూతనోత్సాహంతో జీవం పోసుకుందని భాగవతం వర్ణించింది. దేవకీదేవి ప్రసవిస్తున్న సమయంలో ఏడు సముద్రాలు ఉప్పొంగాయి. మేఘాలు ఈ అద్భుత సంఘటనను చాటుతున్నట్లు ఆనందంతో గర్జించాయి. దిక్కులన్నీ దివ్యకాంతులతో ప్రకాశించాయి. చల్లని గాలి కమ్మని వాసనలతో మెల్లగా వీచింది. తామర పూలతో, వాటిలో ఝూంకారాలు చేస్తున్న తుమ్మెదలతో కొలనులు కలకలలాడాయి. నదులు నిర్మలమైన నీటితో నిండుగా ప్రవహించాయి. కిలకిలారావాలతో పక్షులు, పుష్కలమైన పూలతో, పండ్లతో ఉద్యానవనాలు, అరణ్యాలు తమ ఆనందాన్ని ప్రకటించాయి. వేడుకలతో భూదేవి వెలిగిపోయింది. దేవతలు ఉత్సవాలు చేసుకుంటున్నట్లు భేరీలు మోగించారు. విష్ణువును ప్రసవించిన దేవకీదేవి శరీరం మెరుపు తీగలాగా దేదీప్యమానంగా ప్రకాశించింది. పుట్టిన బిడ్డను చిరునవ్వులు చిందిస్తూ సమస్త కళామయ మూర్తిగా ఉన్నాడు పుట్టిన బిడ్డడు. ఆ బాలుడు వసుదేవుడికి మేఘవర్ణ శరీరంతో శోభిల్లుతూ దివ్య రూపంతో దర్శనమిచ్చాడు. నాలుగు చేతుల్లో గద, శంఖం, చక్రం, పద్మం వెలుగొందుతున్నాయి. తామర పూరేకుల వంటి కనులు, విశాలమైన వక్షస్థలం, కంఠంలో కౌస్తుభరత్న కాంతులతో మెరిసిపోతున్నాడు. కంకణాలు ధరించి వక్షస్థలంపై శ్రీవత్సమనే పుట్టుమచ్చతో, చెవులకు కుండలాల కాంతితో, నుదుటి ముంగురులతో మనోహరంగా ఉన్నాడు. మణులు వైఢూర్యాలు పొదిగిన కిరీటం ధరించాడు. అటువంటి బాలుణ్ణి వసుదేవుడు మళ్లీ మళ్లీ తేరిపార చూస్తూ పులకించిపోయాడు. ఆ విధంగా దేవకీ వసుదేవులను అనుగ్రహించిన శ్రీ మహావిష్ణువు అంతలోనే ఆ దివ్యరూపం వదిలి పసిబిడ్డగా మారి కేర్ కేర్మని ఏడవసాగాడని పరీక్షిత్తు మహారాజుకు శుకమహర్షి చెప్పినట్లు భాగవతం వర్ణించింది.
శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా జన్మించిన సమయంలో కోసల రాజ్య ప్రజలు అపరిమిత ఆనందంతో ఉప్పొంగిపోతూ పతాకాలు ఎగురవేశారు, సంబరాలు చేసుకున్నారు. ఆ శుభవేళ వారు దేవాలయాల్లో పూజలకు బారులు తీరారని రామాయణం వర్ణించింది. దుష్ట శిక్షణకు, ధర్మ రక్షణకు భగవంతుడు భూమిపై అవతరించినప్పుడు సకల ప్రాణికోటి సంతోషిస్తుంది, పంచభూతాలు పరవశిస్తాయి. ఆ యుగాలలో జన్మించిన వారి అదృష్టమే అదృష్టం. ఆ మధుర ఘట్టాలను చదువుకొని ఆనందించగల మానవ జన్మ అనుగ్రహించిన భగవంతుడికి నిత్యం కృతజ్ఞతలు తెలుపుకోవడం మన విధి. వ్యాస వాల్మీకి మహర్షులు జన్మించిన పుణ్యభూమి నా జన్మభూమి అని చెప్పుకోవడమే మనకు గర్వకారణం కదా. తన గర్భం నుంచి శిశువు భూమిపైకి వచ్చిన అమృత ఘడియ ప్రతి తల్లికి మధుర ఘట్టమే. నట్టింట్లో ఆటపాటలతో అలరించే ప్రతి బాలుడు చిన్ని కృష్ణుడే, రామచంద్రుడే. ప్రతి బాలిక శ్రీ మహాలక్ష్మే. ఆ దృశ్యాలను చూస్తూ తనివి తీరా ఆనందించే తల్లిదండ్రుల హృదయాలు బృందావనాలే.